చాలామంది మగవాళ్లు చేసే అతి సాధారణమైన పొరపాటు ఏంటంటే, వయసు అయిపోతుందనో, ఇంతటి అందగత్తెను తక్షణం దక్కించుకోకపోతే మరొకరికి సొంతం అయిపోతుందనో, తమ తోటివారందరికీ పెళ్లిళ్లు అయిపోతున్నాయనో, తన ఆలోచనలకు సరిపడని ఆడదాన్ని అవసరానికి తొందరపడి భాగస్వామిగా ఎంచుకోవడం, అవసరం కోసం కట్టబెట్టుకుంటున్నారు, కోరి మరీ నెత్తికెక్కించుకుంటున్నారు. అదే పొరపాటు మగాడి అభివృద్ధికి, ఒకవేళ అభివృద్ధి సాధించినా భావి జీవితానికి మాయని మచ్చలా వెంటాడుతూ వేధిస్తుంటుంది. మగాడిని మానసికంగా, సామాజికపరంగా కూడా కృంగదీస్తుంది. కలిసి బ్రతకడానికి అణకువగానూ ఉండదు. వదిలించుకోవాలంటే చేసుకున్న మనువు మనోవర్తికి దారితీసేంతవరకు రోడ్డున పడేయడానికి, సామాజికంగా నవ్వులపాలు చేయడానికి కపాలం నిండా కుట్రలే. అహంకారంతో ఎదురు తిరిగిన ఆడదాన్ని మట్టి కరిపించగల శారీరక బలం ఉన్నప్పటికీ సమాజానికి తలవంచి నీ కింద నలిగిన ఆడదాని ముందు చేతకానివాడిలా నిల్చోవడం నీ తొందరపాటుకి ముగింపు.